నా నామమును గట్టిగా చేపట్టి నా నా యందలి విశ్వాసమును విసర్జించలేదని నేను ఎరుగుదును. చూసారు, హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా నా నామమును వదిలిపెట్టలేదని చెప్పేసి నేను ఎరుగుదును అని మనల్ని చూస్తూ ఉన్నాడు దేవుడు. అది గుర్తుపెట్టుకోవాలి. మన శ్రమలు చూస్తున్నాడు, మన మన బాధలు చూస్తున్నాడు, మన భయాలు చూస్తున్నాడు, మనకున్న మనకు జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని చూస్తూనే ఉన్నాడు. అది మనకి అది నాకు తెలుసు అంటున్నాడు. కానీ మన ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఇంత జరుగుతున్నప్పటికీ ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడు? మౌనాన్ని మౌనానికి గల కారణం ఏంటి? ఎందుకంటే దేవుని కార్యము ఎంత రహస్యంగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. అది అది గమనించాలి మనం.